Hi guys, welcome to my channel Saikumar Bhargavi vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు వ్లాగ్ అయితే వచ్చేసి సాటర్డే అండ్ సండే అయితే వీడియో షూట్ చేసి అయితే పెడుతున్నాను. చూడండి, సింపుల్గా అండ్ నీట్గా అయితే ఉంటుంది. వేదాంశ్తో ఫన్నీ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడైతే చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాడు మా తమ్ముడు. మా తమ్ముడు కొంచెం స్పెషలిస్ట్ అనమాట, కర్రీస్ మంచిగా చేస్తాడు, టేస్టీ టేస్టీగా. అండ్ చిల్లీస్ యాడ్ చేసి అయితే చికెన్ ఫ్రై అయితే చేశాడు. మీకు కూడా నోరు ఊరుతున్నాయా? నోరు ఊరుతుందా? సో చికెన్ అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా అంటే చాలా అంటే చాలా ఇష్టం. కానీ ఇప్పుడు ఆఫ్టర్ డెలివరీ తర్వాతకి వన్ అండ్ హాఫ్ మంత్ అయితే తినలేదు, బట్ ఇప్పుడు నుంచి అయితే తింటున్నా. ఫస్ట్ మనం ఏదైనా సరే ఎక్కువ ట్రై చేయొద్దు, లిటిల్ బిట్ కొంచెం తినే అయితే చూ చూసిన I'm okay. ఇంకా నేనైతే తినేస్తున్నా చికెన్ అయితే, నాకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. పోస్ట్ డెలివరీ తర్వాతకి మనకి కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా ఫుడ్లో. యాక్చువల్గా డాక్టర్స్ అయితే అన్నీ తినమని చెప్తారు, కానీ ఇంకా మమ్మీ వాళ్ళు అది తినొద్దు ఇది తినొద్దు అనేసి ఇంకా పథ్యం చెప్తారు కదా. అండ్ మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, నచ్చితే వీడియోస్ కనుక నావి. ఇక్కడ అయితే చికెన్ అయితే మీకు చూపిస్తున్నాను. అండ్ ఇంకా వేదాంశ్తో అయితే కొంచెం ఫన్ వీడియో అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మంచిగా వేదాంశ్ అయితే వాళ్ళ తమ్ముడి కోసం ఉయ్యాలు తీసుకొచ్చి ఊపమని చెప్తా ఉంటాడు. సో అదైతే యాడ్ చేసిన. ఇంకా ఇంకా నిన్న మేకప్ వీడియో అయితే పోస్ట్ చేశాను, సింపుల్గా మేకప్ నేను నేను ఎలా చేసుకుంటాను అనేసి అయితే పోస్ట్ చేశాను. చూసారా ఎంతమంది చూసారు? అండ్ పిల్లలతో అయితే చాలా కష్టము. సో ఇదైతే dinner plate, rice with chicken and onion. ఇంకా వీడియో అయితే పోస్ట్ చేశాను, బట్ వ్యూస్ అయితే చాలా తక్కువ వచ్చినాయి. చూద్దాం. ఇక్కడైతే వాళ్ళ డాడీ కోసం అయితే ఏడుస్తూ ఉన్నాడు వేదాంశ్. నెక్స్ట్ అయితే మా మమ్మీ అయితే చిట్టి వేదాంశ్ని రెడీ చేస్తుంది. అంటే లక్కీ గాడు చూస్తున్నారు కదా, ఎంత cutie pie, my cutie pie. ఇంకా మన చాలా చలి ఎక్కువ ఉంది కదా, నెక్స్ట్ అందుకే ఇంకా మేము మమ్మీ అయితే యాడ్ చేసింది స్వెటర్ని. ఎట్లా చూస్తున్నారో చూస్తున్నారా?
Very cutest boy. చాలా అంటే చాలా మంచిగా నవ్వుతాడు, నవ్వుతుండు ఇప్పుడైతే. He is near to three months అనమాట. త్రీ మంత్స్ పడబోతున్నాయి. సో చిట్టి లక్కీ గడైతే ఇట్లా ఉందన్నమాట. నైట్ ఎయిట్ థర్టీ అట్లా అవుతుంది. సో ఇంకా ఆ టైంలో అయితే లక్కీ గడైతే రెడీ అయిపోయాడు స్వెటర్ వేసుకొని పడుకోవడానికి.
ఎట్లా కట్టింది చూడండి ఫ్రెండ్స్ మా మమ్మీ. బా
అమ్మ కళ్ళు చూడు ఎంత ముద్దుగా పడుతుంది.
బా
లే పైకి లే.
బా బా.
గిట్ల నేర్చుకుంటే ఎట్లా చేయాలి అయ్యా, నేను పండుకుంటా.
ఈ జన్మమే రుచి చూడటానికి దొరికెరా, వేడి వేడన్నంలో చికెన్ కలుపుకొని తింటను.
కాంచన ఏమైంది?
కింద పడుతున్నా.
కాంచన బాత్రూంలో పోయి బస్ రాసుకుంటా.
ఏం చేస్తున్నావు కన్నయ్య? ఏం చేస్తున్నావు కన్నయ్య? నో. ఇక తలకాయ కిందికే ఉంటుంది ఇక తమరిది. నార్మల్ పెట్టి.
ఒరే ఆగురా, ఒరే ఆగురా,
వేదాంశ్ గారు
ఒరే కింద పడతావురా. ఇది కాదు నాన్న, ఇంకోటి ఉంది.
జో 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 జో.
గాయస్ చూస్తున్నారు కదా వేదాంశ్ అల్లరి. నైట్ వన్ ట్వెల్వ్ అవుతుంది టైమ్, అయినా కూడా పడుకోవట్లేదు ఇద్దరు. ఒకడు పడుకుంటే ఒకడు లేస్తుండు, ఒకడు లేస్తే ఇంకోటి పడుకుంటుండు. సో మాకైతే ఇట్లా అయిపోయింది టైం స్కెడ్యూల్ అయితే. అస్సలు నిద్ర నాకైతే అస్సలు ఉండట్లేదు. వీళ్ళ డాడీ అంటే సాటర్డే ఈవినింగ్ అయితే వచ్చిండు. ఇక సండే రోజు కూడా వర్క్ వెళ్ళినుండే, సాటర్డే నైట్ ఉండి మార్నింగ్ అయితే వెళ్ళిపోయిండు. ఇంకా వీళ్ళిద్దరితోనైతే నాకు చుక్కలు కనిపిస్తాయి. ఇంకా ఉండకాడ ఉండడు వీడైతే వేదాంశ్, అస్సలు అన్నీ తీసి పడేస్తూ ఉంటాడు. ఇల్లు కూడా అందుకే ఇంకా మెస్సీ మెస్సీ ఉంటుంది. కవర్లో పెట్టిన బట్టలన్నీ కింద పడేస్తాడు, మడత వేసిన బట్టలన్నీ కింద పడేస్తాడు. అన్నీ ఇంకా ఆల్ టైప్ ఆఫ్ అన్నీ కింద పడేస్తూ ఉంటాడు. ఇంకా అంతా సతాయిస్తూ ఉంటాడు. ఇంకా మళ్ళీ ఏడుస్తూ ఉంటాడు. ఇంకా వీళ్ళిద్దరి మీద ఇంకా బిగ్ బాస్ కండ్లలాగా చూస్తూ ఉండాలి, బిగ్ బాస్ లాగా వాచ్ చేస్తూ ఉండాలి ఇంకా రెండు కళ్ళతోని. ఇంకా అదే పని ఇంకా మనకి. ఫోన్ లిటరల్లీ ఫోన్ యూజ్ చేయడానికి కూడా ఉండదు.
కన్నయ్య, చిట్టి కన్నయ్య,
ఇక పడుకున్నప్పుడే యూజ్ చేస్తూ ఉంటాను నేను.
లక్కీ లక్కీ బాబు.
ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ అన్నీ చెక్ చేసుకుంటూ ఉంటా. సో చూస్తున్నారు కదా చిట్టి చిట్టి వేదాంశ్ కూడా ఇంకా పడుకోవట్లేదు, అసలు నిద్ర రావట్లేదు అనుకుంటా వాడికి.
నువ్వు అప్పుడు తెస్తే స్వెటరు ఇప్పుడు యూజ్ అవుతుంది. స్వెటర్ చిన్నోనికి యూజ్ అవుతుంది.
మంచిగా చూస్తూ ఉన్నాడు. ఇప్పటి నుంచి ఇంకా స్టార్టింగ్ వాళ్ళ తమ్ముడిని ఉయ్యాలలో వేయాలి, వాడు అది గుంజుకు రావాలి.
ఇంకా పాము కూడా వేసినా.
ఆన్కి రేరు చాలా తక్కువ.
చూడండి రా వీడియో అయితే పోస్ట్ చేశాను.
బూ! బూ! చిట్టి కూనా,
ఇది దోమ కరిచిందా?
అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు. ఏడుస్తాడు ఇక.
తీసుకురా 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 తీసుకురా. దా. ఈడు ఈడు గోడ సపోర్ట్ తినేది రావట్లేదు.
దాన్ని సాధించాలంతే.
గుంజుపో గుంజు, నేను పట్టుకుంటా నేను పట్టుకుంటా గుంజుపో, నేను పట్టుకుంటా పో. గుంజు గుంజు, అమ్మా గుంజు గుంజు గుంజు. వేద్దామా తమ్ముని వేద్దామా? గుంజు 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 నాన్న గుంజు గుంజు. అమ్మా.
వాళ్ళ తమ్ముని గురించి ఊపు ఊపు. ఉయ్యాల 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 ఉయ్యాల.
ఇంత కష్టపడ్డారా తమ్ముడి కోసం?
ఉయ్యాల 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 ఉయ్యాల. ఊపు ఊపు పండుకుంటాడు తమ్ము. ఊపు ఊపు. ఆడు ఏడుస్తలేడు కదరా, ఎందుకు చేస్తున్నావు నువ్వు? ఆడుకుంటావా?
ఆడ ఆడుకుంటాడు, జో కొడుతుంది.
ఉయ్యాల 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 ఉయ్యాల
మళ్ళాను మళ్ళా పొగలగలను.
ఉయ్యాల ఉయ్యాల. చాలు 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 చాలు. ఉయ్యాల ఉయ్యాల.
ఉయ్యా ఉయ్యాలో ఉయ్యాలో నా ఊపిరి నీకు ఉయ్యాల. ఓ మల్లా.
ఇప్పుడు కాదు, ఏడ్చేటప్పుడు అనాలి అట్లా. ఉయ్యాల. అయ్యో పెట్టపోయినవే.
ఏడుస్తుండు ఏడుస్తుండు తమ్ముడు ఏడుస్తుండు.
ఊపు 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 ఏడుస్తుండు. ఉయ్యాల ఊపు ఊపు ఏడుస్తుండు. ఉయ్యాల ఉయ్యాల.
ఉయ్యాలో ఉయ్యాల నా ఊపిరి నీకు ఉయ్యాల. ఓ మల్లా. అయితే మధ్యాహ్నము వీడియో షూట్ చేస్తుంటే బయటికి వెళ్ళే సాంగ్స్ వస్తున్నాయి, పిచ్చ కోపం వచ్చింది నాకైతే. కాపీరైట్ పడుతుంది కదా, బాప్తలేరు ఎంతకీ. ఇక్కడ సౌండ్ ఎక్కువ వస్తుంది కదా, ట్రాఫిక్ది వెహికల్స్ది, పిచ్చి లేచింది నాకైతే.
ఏం
ఒక వీడియో తీయడానికి అమ్మ అమ్మ నాన్న తంటారు పడ్డా.
ఏం సాంగ్స్ వస్తున్నాయి?
గాయస్ వేదాంశ్ ఫ్రెష్గా బాత్రూమ్ అయితే పోయింది ఇప్పుడే. వాడి బాత్రూమ్ వాడికే స్మెల్ వస్తుందంట. చూడండి ఎట్లా ముక్కు మూసుకున్నాడు వేదాంశ్. యాకా యక్ యక్. మరి ఎందుకు పోయినావు?
బాత్రూమ్ పో,
నీకు వాష్రూమ్ ఎట్లా వస్తుంది నాన్న?
బాత్రూమ్ పో, బాత్రూమ్ పో వేదాంశ్, బాత్రూమ్ పో
ఎట్లా వస్తుంది నాన్న నీకు వాష్రూము? నీకు చెప్పినా కదా వాష్రూమ్ వస్తే చెప్పాలని చెప్పినా కదా. హలో సార్ వేదాంశ్ గారు ఇటు. నువ్వే సౌండ్ చేస్తున్నావు.
అది ఎట్లుంది తెలుసా వాయిస్?
Vedansh Vedansh Vedansh
ఆవు గడ్డికి ఆకలి అయితే అరుస్తుంది చూడు, అట్లా అరుస్తున్నారు.
Vedansh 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 ready ready Vedansh
ఆ హోల్ని ఇంకా పెద్ద చేసిండు. Hi చెప్పవా? Hi.
Vedansh high five high five
Hi fi hi fi
bathroom పో
hi fi.
bathroom పో బాత్రూమ్ పో.
ఆ టీ షర్ట్ చూడు ఎట్లా వేసుకున్నా.
ఇంకా.